ఆపదలో, ప్రమాదాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారి ప్రాణాలను నిలిపేందుకు రక్తం ఎంతో అవసరం. రక్తదానం చేయడం ద్వారా విలువైన ప్రాణాలను రక్షించి వారి జీవితాల్లో వెలుగులు నింపడం జరుగుతున్నది. నేడు నంద్యాలలో రాగూరు తేజస్విని, రవితేజల వివాహ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా నూతన వధూవరులైన తేజస్విని, రవితేజలు స్వచ్ఛందంగా రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వధువు తేజస్విని సోదరుడైన ఫ్రెండ్స్ ఫర్ సేవ వ్యవస్థాపకుడు ఫణీంద్ర ఆధ్వర్యంలో నూతన వధూవరులతో కలిసి మరికొంతమంది స్వచ్ఛంద రక్తదాతలు నేడు రక్తదానం చేసి ఆదర్శంగా నిలిచారు. వివాహ వేడుకలో హాజరైన బంధువులకు, శ్రేయోభిలాషులకు వీరు స్ఫూర్తిదాయకంగా నిలిచారనడంలో ఎటువంటి సందేహం లేదు. వీరిని అందరూ ఆదర్శంగా తీసుకొని రక్తదానం నిర్వహించి పలువురి ప్రాణాలను నిలబెట్టాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫర్ సేవ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా వివాహ వేడుకకు హాజరైన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు నూతన వధూవరులను, ఫ్రెండ్స్ ఫర్ సేవ వ్యవస్థాపకులను ప్రత్యేకంగా అభినందించారు.
Friends for Seva through we are donating blood and at the same time food too. So every day మేము ఫుడ్ డొనేట్ చేస్తున్నాము. So on that note, we have done a great thing like blood donation camp in my marriage. So నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో వెంటనే ఒప్పుకొని, సో చేసేద్దాము అనేసి ఒప్పుకొని మా హస్బెండ్ రవితేజ చెప్పడం జరిగింది. సో మా అన్నయ్యకి నేను చెప్పడం జరిగింది. Through Friends for Seva we have done this blood camp. ఇప్పుడు ఇవ్వడం త్రూ మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే this is my second blood donation.
లాస్ట్ టైం కూడా తలసేమియా కిడ్స్ కి మేము డొనేట్ చేయడం జరిగింది. So again in my big day we are donating this blood camp. So I'm very much happy. So we are very much happy on this day.
Actually ఇట్లాంటి లైక్ యాక్టివిటీస్లో మేము తక్కువ ఇన్వాల్వ్ అయ్యేది. కానీ మా బావ లైక్ ఫణీంద్ర గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము ఇట్లా బ్లడ్ డొనేట్ చేయడానికి అండ్ ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో ఏదైనా ఆయనతో ఇన్వాల్వ్ అయ్యి చాలా యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఇలా బ్లడ్ డొనేట్ చేసి చాలా మంది లైఫ్ని సేవ్ చేయొచ్చు. Please donate blood and save life.
ఈరోజు మా చెల్లెలు రాగూరు తేజస్విని మరియు సూర్య రవితేజల పెళ్లి రోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ డివైఆర్ ఫంక్షన్ హాల్లో పొద్దున 17 ఆగస్ట్ 2024న ఈరోజు పొద్దున 11:45కు పెళ్లి జరిగింది. సో ఇప్పటికే 5 మంది పైగా బ్లడ్ ఇచ్చారు. అండ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఈ మా ఫ్రెండ్స్ ఫర్ సేవ ఆధ్వర్యంలో ఇలాంటి ఈ 5వ బ్లడ్ క్యాంప్. సో ఈ బ్లడ్ క్యాంప్ ని విజయవంతం చేస్తూ పెళ్లి రోజున బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బ్లడ్ డొనేట్ చేస్తే మామూలుగా కొంతమందికి తెలుస్తుంది, పెళ్లిలో బంధుమిత్రులు అందరూ ఫ్రెండ్స్ చాలా మంది వస్తారు. సో ఈ టైంలో మనం బ్లడ్ డొనేట్ చేస్తే మన సేవాభావం అనేది 10 మందికి తెలుస్తుంది. వారు కూడా వాళ్ళ ముఖ్య కార్యక్రమాల్లో బ్లడ్ డొనేషన్ చేయడానికి ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్స్ ఫర్ సేవా టీమ్ కి, నెక్స్ట్ మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రవితేజ తేజస్విని వారికి ధన్యవాదాలు.
ఈరోజు ఫ్రెండ్స్ ఫర్ సేవా సమితి ఆధ్వర్యంలో గతంలో కూడా ఫణీంద్ర మరియు వారి కుటుంబ సభ్యులు పెళ్లి రోజు సందర్భం కూడా రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాన్ని చూసుకొని ఈరోజు చెల్లెలైనటువంటి తేజస్విని మరియు వారి భర్త ఏం పేరన్నా? రవితేజ ఈరోజు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రక్తదానం చేయడం చాలా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే కనుక ఆపదలో ఉన్న వారికి మనం రక్తదానం చేయడం వలన ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు తలసేమియా అయితేనేమి, ప్రమాదాలు జరిగినప్పుడు అయితేనేమి, గర్భిణీ స్త్రీలకి అయితేనేమి ఎంతో ఉపయోగపడుతుంది. రక్తదానం, రక్త కొరత లేకుండా మన నంద్యాల పట్టణంలో ఫణీంద్ర సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఎందుకంటే కనుక రక్తదానమే కాకుండా కనుక పేద ప్రజలకు నిన్న ఒక అబ్బాయికి గేమ్ ఆడనీకని పంజాబ్ పోవాల్సింది కనుక 7,000 అమౌంట్ కూడా సమకూర్చడం జరిగింది. అలాగే కాకుండా వాళ్ళు రక్తదానమే కాకుండా ఉదయం పూట టిఫిన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మన నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకొని రక్తదానం కాకుండా అత్యవసర సమయాలలో పేదలకు మనము ఎల్లవేళలా సాయం చేయడానికి ముందుండాలా. అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఈ రక్తదానం చేయడం ఈ రోజు ఎక్కడ కూడా లేదు. ఇక్కడ మన నంద్యాలలోనే ఫణీంద్ర సారే మనకు అలవాటు చేశాడు. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని మున్ముందు కూడా పెళ్లి జరిగే వాళ్ళు మన వాళ్ళు కూడా మన బంధువులు అయితేనేమి, శ్రేయోభిలాషులు అయితేనేమి అందరికీ కూడా మనం తెలియజెప్పాలి. ఎందుకంటే మన రక్తం దొరకక చాలా ఇబ్బంది పడుతుంటారనే ఉద్దేశంతో ఈ క్యాంపు ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. మున్ముందు అందరం కూడా మనం అందరం కూడా ఫంక్షన్ జరిగినప్పుడు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఎవరికైనా అత్యవసర సమయాల్లో ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.